తెలంగాణలో పద్నాలుగు సంవత్సరాల తర్వాత గద్దర్ పేరుతోటి సినిమా అవార్డులు ఇవ్వబోతున్నారు. బీఆర్ఎస్ పదేళ్ల కాలంలో అసలు సినిమా అవార్డుల ఊసే లేదన్న సంగతి తెలిసిందే. అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో కూడా కొన్ని సంవత్సరాల పాటు ఈ అవార్డులు ఆగిపోయాయి. గతంలో నంది అవార్డుల పేరుతో సినిమా అవార్డులు ప్రతి ఏటా ఇచ్చేవాళ్ళన్న సంగతి తెలిసిందే. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గద్దర్ పేరుతో సినిమా అవార్డులు ఇవ్వబోతున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. దీనికోసం ఒక కమిటీని కూడా నియమించిన సంగతి తెలిసిందే. గురువారం నాడు ఈ కమిటీ సినిమా అవార్డులను ప్రకటించింది. గద్దర్ అవార్డుల కమిటీ జ్యూరీ చైర్పర్సన్ జయసుధ ఈ అవార్డు గ్రహీతల వివరాలను వెల్లడించారు. ఈ అవార్డుల కోసం మొత్తం పన్నెండు వందల నలభై ఎనిమిది నామినేషన్లు వస్తే వాటిని పరిశీలించి తాజాగా ఈ అవార్డుల జాబితాను ప్రకటించారు. అయితే ఈ అవార్డుల జాబితాలో అందరి దృష్టిని ఆకర్షించింది ఒకటంటే ఒకటే అని చెప్పొచ్చు. అదే పుష్ప టూ సినిమా హీరో Allu Arjun దక్కిన ఉత్తమ నటుడి అవార్డు. గతంలో Allu Arjun పుష్ప సినిమాకే జాతీయ స్థాయిలో ఉత్తమ నటుడు అవార్డు దక్కిన సంగతి తెలిసిందే. టాలీవుడ్ నుంచి జాతీయ ఉత్తమ నటుడు అవార్డు అందుకున్న తొలి హీరో కూడా అల్లు అర్జునే కావటం మరో విశేషం. అయితే పుష్ప టూ సినిమా విడుదల సందర్భంగా సంధ్యా థియేటర్లో చోటు చేసుకున్న ఘటనలో ఒక మహిళ మృతి చెందగా శ్రీతేజ అనే బాలుడు ఆ తొక్కిసలాటలో గాయపడి ఇప్పటికీ ఇంకా కోలుకోలేని పరిస్థితిలో ఉన్న సంగతి తెలిసిందే. ఇదే కేసులో తెలంగాణ ప్రభుత్వం అల్లు అర్జున్ను అరెస్ట్ చేసి ఒక రాత్రి చంచల్గూడ జైల్లో పెట్టగా ఆయన ఆ వెంటనే బెయిల్పై విడుదలయ్యారు. ఆ సమయంలోనే Allu Arjun ప్రెస్ మీట్ పెట్టి నేరుగా తెలంగాణ ప్రభుత్వంపై విమర్శలు చేయలేదు, కానీ ఆయన వ్యవహరించిన తీరు మాత్రం తెలంగాణ ప్రభుత్వ ఆగ్రహానికి కారణమైందని చెప్పొచ్చు. అందుకే ఇదే అంశంపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏకంగా అసెంబ్లీలో మాట్లాడారు. టాలీవుడ్పై ఘాటు వ్యాఖ్యలు చేశారు. కొద్ది రోజుల పాటు తెలంగాణ సర్కార్ వర్సెస్ టాలీవుడ్ అన్నట్లు పరిస్థితి కొనసాగింది. తర్వాత ఎప్పట్లాగానే ఈ వ్యవహారం వెనక్కిపోయింది. ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని వదిలేసిందనే చెప్పాలి. పుష్ప టూ సినిమాకు ప్రభుత్వం తరపున అల్లు అర్జున్ను ఉత్తమ నటుడిగా ఎంపిక చేశారు. ఈ ఎంపిక చేసింది జ్యూరీ కమిటీ అయినా కూడా అవార్డులు ఇచ్చేది ప్రభుత్వమే అన్న సంగతి తెలిసిందే. తనను అరెస్టు చేసిన రేవంత్ రెడ్డి సర్కార్పై ఆగ్రహంగా ఉన్న హీరో Allu Arjun ఈ అవార్డు తీసుకోవడానికి ముందుకు వస్తారా లేదా అన్నది ఇప్పుడు అందరిలో ఆసక్తి రేపుతున్న అంశం. పుష్ప పుష్ప టూ సినిమాల హిట్ తర్వాత Allu Arjun పూర్తిగా మారిపోయారనే చర్చ టాలీవుడ్లో ఉంది. Allu Arjun టెంపర్మెంట్ ప్రకారం ఆయన ఈ అవార్డు తీసుకోవడానికి రావటం అనుమానమే అన్న అభిప్రాయాన్ని టాలీవుడ్ వర్గాలు వ్యక్తం చేస్తున్నాయి. చూడాలి ఈ వ్యవహారం రాబోయే రోజుల్లో ఇంకెన్ని మలుపులు తీసుకుంటుందో. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఉత్తమ మొదటి చిత్రంగా కల్కి అవార్డు దక్కించుకుంటే, ఉత్తమ రెండవ చిత్రంగా పొట్టేల్, ఉత్తమ మూడవ చిత్రంగా లక్కీ భాస్కర్ సినిమాలు అవార్డు దక్కించుకున్నాయి. టాలీవుడ్ వర్గాలు చెప్తున్నట్టు Allu Arjun ఈ అవార్డు తీసుకోవడానికి రాకపోతే అప్పుడు ఈ వ్యవహారం కొత్త టర్న్ తీసుకునే అవకాశం కూడా లేకపోలేదు. అయితే ముందే ఖరారైన కార్యక్రమం కోసం లేదంటే షూటింగ్ కోసం హీరో విదేశాల్లో ఉన్నారని చెప్పే ఛాన్స్ సినీ సెలబ్రిటీలకు ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. Please subscribe T G T V.